జగన్మోహన్ రెడ్డి అఫీషియల్ సోషల్ మీడియాకి తెలుసో తెలీదో అండి, కావాలని చేస్తారు. రోడ్లంట జగన్మోహన్ రెడ్డి హయాంలో నలభై మూడు వేల ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టారంట. రోడ్ల కోసం ఖర్చు పెట్టలేదురా నాయన, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెడ్ల కోసం ఖర్చు పెట్టినాడు అని అందరికీ తెలిసినప్పటికీ ఈ పక్కన తంబినేల్లో ఉంది చూడండి, వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో పెట్టారు ఇది. అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు అయితే ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై రెండు కోట్లు పెడితే అద్దాల్లాగా ఉన్నటువంటి రోడ్లు ఈయన గారు డబల్ పేమెంట్ పెట్టిన గుంతల రోడ్లు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం అంటే ఒకటిన్నర సంవత్సర కాలంలో రెండు వేల కోట్లు ఖర్చు పెట్టాడంట అని ఎద్దేవా కూడా చేస్తున్నాడు. నువ్వు చేసిన అప్పులకి మళ్ళీ అప్పులు పుట్టగా రాష్ట్రాన్ని ఎట్ట ఎక్కదీయాలరా నాయన అనే ఆలోచనలో ఆయన రెండు వేల కోట్లు పెట్టడం ఎక్కువ మహానుభావ. నువ్వు చేసిన బొక్కల రోడ్లు పూడ్చడానికి ఇంకా సంవత్సర కాలం పట్టేట్టున్నది. అంత వేగంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న రోడ్డు రోడ్లు కార్మికుల్ని అందరినీ ఉపయోగించినా కూడా అంత తొందరగా రోడ్లు అయ్యే పరిస్థితి లేవు. ఇంకా సంవత్సర కాలం పడుతుంది. దాని గురించి ఎందుకు ఎద్దేవా చేస్తావు? నీ హయాంలో రోడ్ల గురించి కుక్కని నక్కని చెట్టుని చామని అడిగినా చెప్తాయి ఎంత బేకారుగా ఉండేటియో. నువ్వు కూడా ఇలాంటి పోస్టులు పెట్టి ప్రజల దగ్గర ఉన్న నీకు నలభై శాతం ఓట్లలో నాలుగు శాతానికి దిగజారిపోతావు. చెప్పలా ఎవరు నీకు సలహాదారులు? నీ కొంప నిండా సలహాదారులే, నీ నీ కమ్యూనిటీ అంతా సలహాదారులే నీకు. ఆ మాత్రం చెప్పకుండా నిన్ను బదనాం చేస్తున్నారు వాళ్ళు. మొత్తానికైతే నిన్ను రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ప్రతిపక్షం లేకుండానే చేస్తారు నిన్ను. నువ్వు ఇదే విధంగా వ్యవహరిస్తూ ఉంటావు సోషల్ మీడియాలో. సోషల్ మీడియాలో చూసి నమ్మి అదేదో రెండు వేల పంతొమ్మిదిలో నిన్ను గెలిపించినట్టుగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిపిస్తాననుకుని భ్రమపడతానేమో, అదంతా ఉట్టిది.